సార్ బాబు ఉన్నాడు, ఒక పాప, ఒక బాబు. బాబుకి అక్కడ సౌత్ హై స్కూల్లో జాయిన్ చేశారు. పొద్దున వాళ్ళ బాబు కూడా వెళ్ళను అన్నాడు. ఉంటాను మమ్మీ, అక్క ఉంది, అక్క ఉంది, డైలీ 8కి వెళ్తుంది, తను 8:30కి వెళ్తుంది. 8కి వెళ్ళలేదు అని తెలిస్తే, పాప వెళ్ళలేదు అని తెలిస్తే వాడు కూడా పోడు సార్ స్కూల్కి. అక్క ఇంట్లోనే ఉంది, వెళ్ళాలనుకుంటే 8కి వెళ్తుంది, వెళ్ళదు అనుకోని ఇంట్లోనే ఉంటాడు సార్. ఇంట్లోనే ఉంటుంటే వాళ్ళ డాడీ కొట్టి కొట్టి తిట్టి పంపించిండు సార్. 4 డేస్ నుంచి ఇంట్లోనే ఉంటున్నావు, ఇంకెన్ని రోజులు ఉంటావు ఇంట్లో అనేసి తిట్టి తిట్టి పంపించిండు సార్. 4 డేస్ కూడా పాప కూడా ఇంట్లోనే ఉండే. పాపకు హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయని వెనస్డే, థర్స్డే స్కూల్కి కూడా పంపించలేము. ఈ రోజు కూడా మెసేజ్ వచ్చింది, 18th నుంచి 23rd వరకు ఒలింపిక్ గేమ్స్ జరుగుతున్నాయి కేవీ స్కూల్లో, హాలిడేస్ అని మెసేజ్ వచ్చింది. అందుకే స్కూల్కి పంపలేదు. బాబు కొట్టంగా కొట్టంగా ఏడ్చి ఏడ్చిపోయిండు, తినలేదు, అసలు పాలు కూడా తాగలేదు అనేసి మేము పాపని బాక్స్ ఇవ్వని బాక్స్ కూడా కట్టి పెట్టినాం సార్. స్నానం చేసుకొని బయటకు వచ్చినుంటే, బయటకు వస్తే సరిగ్గా స్నానం చేయలేము మమ్మీ, పోయి తిడితే మళ్ళీ వెళ్ళి స్నానం చేసుకుంది సార్. బాక్స్.
సహస్ర అనేటటువంటి అమ్మాయిని సుమారుగా 4వ ఫ్లోర్లో ఉన్నటువంటి పెంట్ హౌస్లో వెళ్ళి ఆ అమ్మాయిని ఘోరాది ఘోరంగా చంపడం అనేది నిజంగా బాధాకరం. ఎందుకంటే తల్లిని కూడా చూస్తూ ఉన్నాం, తల్లి ఆవేదన చూస్తూ ఉన్నాం. నేను గవర్నమెంట్ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఇదే కాదు, పట్టపగలు మియాపూర్లో పట్టపగలు దొంగతనం జరగడం ఈ మధ్యలోనే. నిన్నాక మొన్న హౌసింగ్ బోర్డులో తల్వార్లు పట్టుకొని కత్తులు పట్టుకొని ఇంటి మీద దాడి చేస్తే కూడా పట్టించుకునే పాపాన లేదు. నేను మార్నింగ్ హౌసింగ్ బోర్డు ఇన్స్పెక్టర్ చెప్పాను, తల్వార్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, 5 మంది వచ్చి దాడి చేసి వాళ్ళు ఇంటికి వచ్చారని చెప్పి మార్నింగ్ ఇలా ఫోన్ చేశాను. ఇవాళ చూస్తే ఒక తల్లి ఆవేదన చూస్తూ ఉంటుంటే నిజంగా మా అందరు కూడా బిడ్డలు ఉన్నారు, మన్మరాలు ఉన్నారు, మన్మలు ఉన్నారు. ఎవరు వాళ్ళకు శత్రుత్వం లేదన్నప్పటికీ కూడా అంతా ఘోరాది ఘోరంగా చంపడం అనేది, అది కూడా 4 మంది మెట్లెక్కి ఆడపిల్లలను చంపడం అనేది దురదృష్టకర విషయం, బాధాకర విషయం. పోలీస్ అధికారులు దీని మీద సీరియస్ తీసుకోవాలి. ఇప్పటికే హైదరాబాద్ నగరంలో ఉన్న జరుగుతున్నటువంటి దొంగతనాలు కానీ, దోపిడీలు కానీ, మర్డర్లు కానీ విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. దీన్ని తగ్గించమని కోరుతా ఉన్నాం. ఆ పిల్ల పానం తెచ్చేయగలలేం కానీ ఇంకొక పిల్లకు కూడా జరగొద్దని చెప్పి తల్లి ఆవేదన చెప్తా ఉంటుంటే బాధ కలుగుతూ ఉంది. పోలీస్ అధికారులు ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికైనా law and order, Hyderabad law and ఆర్డర్ని సక్రమైన పరిస్థితి చేసుకోండి. డీసీపీ గారు, మీరు రోజు టెలికాన్ఫరెన్స్ కాదు, పట్ట పగల ఈరోజు ఒక గంజాయి తాగుకుంటా, గుట్కా తాగుకుంటా డ్రగ్స్ పెరుగుతూ ఉంది. పిల్లల చాలా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఏం చేస్తారో అర్థమవుతలేదు. దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని మర్డర్లు అవుతా ఉన్నాయో, ఎన్ని మానభంగాలు అవుతా ఉన్నాయో, ఎన్ని దొంగతనాలు అవుతా ఉన్నాయో, ఏ రకంగా జరుగుతూ ఉన్నది ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క ఘటన కనీసం హైదరాబాద్ లాండ్ ఆర్డర్ ఏ రకంగా కాపాడాం? మరి ఇప్పుడు ఎందుకు జరుగుతూ ఉంది? అదే పోలీసు వాళ్ళు ఉన్నారు, అదే అందరు ఉన్నారు, మరి ఎందుకు జరుగుతూ ఉంది? ఒకసారి ఆలోచన చేసుకోవాలి పోలీసు అధికారులు. నిండు నిండు పిల్ల, ఆడపిల్ల చంపేయడం, గొంతు కోసేసి 6వ క్లాసు చదువుతున్న పిల్లని ఈ రోజున చంపడం అనేది బాధాకర విషయం. ఎట్టి పరిస్థితుల్లో మీరు వాళ్ళని పట్టాలి, ఎక్కడున్నా శిక్షించాలి, కఠినమైన శిక్ష, మామూలు శిక్ష ఉండదు వాళ్ళ మీద. మీరు ఏదో సెక్షన్లు పెట్టి 2 నెలలు వాళ్ళ మంచిగా జైల్లో పెట్టి అన్నం పెట్టి మళ్ళీ వదిలితే ఏ రకంగా ఉంటాయి? ఏ పిల్లకి ఏ రకంగా భయంకరంగా పరిస్థితి చేశారో ఆ రకంగా మీరు కూడా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. తొందరలో నా పిల్లకి న్యాయం చేసే విధంగా చర్య చేయాలి, లేకపోతే మేమందరం కూడా దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.